ఇప్పుడు మేము చాలా చిన్నవాళ్ళం, మాకు గుర్తింపు లేదనుకోవద్దమ్మా. ఎంత చిన్న మనిషికైనా అతని అవసరం వచ్చినప్పుడు సమాజంలో ప్రాణం కంటే ఎక్కువ గుర్తింపు వస్తుంది ఖచ్చితంగా. ఎంత చిన్నవాళ్ళు ఎప్పుడు గుర్తింపులు గౌరవాలు సందర్భాన్ని బట్టి ఉంటాయి, వ్యక్తుల్ని బట్టి ఉండవు. పెళ్లి జరుగుతోంది, నువ్వు నేను ప్రధానం కాదు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకే ప్రధానం. నీకు 60 ఏళ్ళు ఉన్నాయి, నాకు 70 ఏళ్ళు ఉన్నాయి. మన ఎవడు గౌరవిస్తాడు ఎక్కడ? గౌరవించకపోతే నష్టం. నేను వెళ్ళాను, ఎవరో పట్టించుకోవాలి, ఏడు పట్టించుకునేది ఆమదం. 70 ఏళ్ళు వచ్చినా ఈ అహంకారాలు పోవండి. పిలిచారు, వెళ్ళావు, ఓ చోట కూర్చో, వాయనం ఇస్తారు, పుచ్చుకో, వచ్చే, ఇవ్వలేదు ఓ గంట ముందే వచ్చే, ఇంటికి వచ్చే, గొడవలేదు. ఎందుకంటే పెద్ద పెళ్లి జరుగుతోంది అక్కడ. కన్యాదాత వాళ్ళు చాలా హడావిడిగా ఉన్నారు. ఇవాళ పనులు అందరికీ అప్పగిస్తున్నారు, డబ్బులుంటే అయిపోతున్నాయి, వాళ్ళు ఏం చేయక్కర్లా. కానీ అదో పెద్ద బాధ్యత, చూసుకోవాలి కదా. అది మనం ఇంకా ఆక్షేపించకూడదు. అక్కడ పట్టించుకుంటే పట్టించుకున్నట్టు ఉంటాం, లేదా పట్టించుకున్నట్టు ఉంటాం. మహాబాధ కలిగితే ఇంకోసారి వెళ్ళడం మానేస్తాం. దీని వ్యాఖ్యానాలు ఎందుకు పట్టించుకోవాలి? అది పెద్ద విషయమా? పెళ్లిలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ముఖ్యం. వాళ్ళనే పట్టించుకునే వాళ్ళు లేడు, ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకరినొకరు పట్టించుకుంటున్నారు, బాగా అవదం పట్టించుకుంటున్నారు. 50 ఏళ్ళకి సరిపడా. లేకపోతే పెళ్ళి ఎందుకు చేసుకున్నారు? మనమంతా సీనియర్లు ఎందుకు చేసుకున్నాం? ఆముదం పట్టించుకోవడానికే. మళ్ళీ ఇప్పుడు వదిలించుకోవడానికి ఇంకాస్త ఆముదం రాసుకుంటున్నాం ఇక్కడ. ఏం చేయాలో తెలియదు. వేదాంత భేరీకి ఎంతమంది జనం వస్తారని నేను అనుకోలేదు. ఇదంతా వైరాగ్యం కదా. నేను అన్నీ వదిలేమని చెబుతానమ్మా, ఏది తీసుకోమని చెప్పను. నేను కూడా ఏం తీసుకోను. మీరు ఇప్పుడు ఏవో ఇచ్చారు కదా, అన్ని కారులోనే ఉంటాయి, ఇంటికి వెళ్ళవు, నమ శివాయ, ఏది వెళ్ళదు. మళ్ళీ నేనే ఈ కండు వయసు కడతాను నేను, అంతే. ఏముండవు, అన్నీ ఇక్కడ ఆగిపోతాయి. ఇలా ఇవన్నీ నేను పట్టుకెళ్ళామనుకోండి, ఇంటిని కండువాలు, శాలువాలు, పంచెలు, కొబ్బరికాయలు, యాపిల్ పళ్ళు ఇంటికి పట్టుకెళ్ళామనుకోండి, మంచం మీద పెట్టుకుని ఆవిడే నేను నువ్వు పెళ్ళెప్పుడు కొత్తలో ఆడాము అష్టాచమ్మా అని ఆడుకోవాలి. ఇంటికి గొడవ. అక్కడి నుంచి ఏమవుతుంది, ఇక్కడి నుంచి ఓ 25 కండువాలు, 25 శాలువాలు, 25 పళ్ళు వచ్చాయనుకో, రేపు మళ్ళీ హైదరాబాద్లో ఇంకో దుకాణం ఉంది మనకు వెళ్ళగా, అక్కడ వాళ్ళు ఇవ్వలేదనుకో, నరసరావుపేట వాళ్ళు ఇచ్చినట్టు వీళ్ళు ఇవ్వలేదు, ఈ దరిద్రం వస్తుంది ఇక్కడ. ఇంకెందుకు వేదాంత భేరీ మాట్లాడడం? అంచేది వేదాంతం మనకు వంట పట్టాలి అంటే వదిలేయాలి, ఎక్కడిదక్కడే వదిలేయాలి. ఎలా వచ్చామో అలాగే వెళ్ళాలి, అంతే. ఏ బ్యాగ్తో వచ్చామో ఆ బ్యాగ్తోనే పెడతాము, సందేహం ఏం లేదు అందులో. లేకపోతే వంట పట్టదు. వంట పట్టకపోతే సుఖంగా ఉండం. వెళ్ళి పోగేసుకుని ఏం చేయాలి? ఇంటికి వెళ్ళి దుకాణం పెట్టుకోవాలి. ఇప్పుడు సగం రేటుకి అమ్ముకోవాలి, ఫ్రీగా వచ్చే కదా. మరి ఇంతకంటే దరిద్రం ఉందా? అంచేత వేదాంతం విన్నదాన్ని ఆచరణలో పెట్టాలి. ఇంతమంది వచ్చినందుకు నాకు చాలా ఆనందం, హాలు పట్టనంతమంది వచ్చారు, చాలా సంతోషం. ఇందులో ఈ 2 గంటల్లో నేను అన్ని మాటలు ఆచరించమని మీకు చెప్పను, నాకు కష్టమే అది. కానీ నేను చెప్పిన మాటల్లో మీకు నచ్చినవి ఆచరించండి, అది నాకు మీరందరూ ఇచ్చే గురుదక్షిణ. ఇంతకు మించి నేనేం కోరుకోను.
సభ అయిపోయి నేను వెళ్ళిపోయేటప్పుడు కూడా ఎవ్వరు పంచెలు, పళ్ళు, పారితోషికాలు, కట్నాలు, కానుకలు, పుస్తకాలు ఏమీ చేతిలో పెట్టద్దు. దయచేసి నా దగ్గరికి రావద్దు అసలు. పాదాభివందనాలు వద్దు, ఫోటోలు వద్దు, నమస్కారం పెట్టి కోరుతున్నా. వసుదేవుడికి యమునా నది దారి ఇచ్చినట్టుగా రెండు పాయలుగా చీలి నాకు దారి ఇవ్వండి, నే దారి నేను వెళ్ళిపోతాను. ఇందులో మీకు నచ్చినవే ఆచరించండి, నచ్చకపోతే వదిలేయండి. నచ్చినవి కొన్నైనా ఉంటాయి కదా, అవి ఆచరించండి. జాతి జాతి మొత్తం, ప్రపంచం ప్రపంచం మొత్తం ఎక్కడ విఫలమవుతోంది, 14 లోకాలు ఎక్కడ విఫలమవుతున్నామంటే ఆచరణ వైఫల్యం మిత్రమా. సిద్ధాంతాలన్నీ చాలా గొప్పవి, ఆచరించే మనిషి లేడు ఈవేళ. సిద్ధాంతాలు వల్లిస్తారు చాలా, దాన్ని ఆచరణలో పెట్టాడు. ఆ ఆచరణ కోసమే శంకరాచార్య మామూలుగా ఏదో మురళీ పెట్టి మురళీ వాదనం చేస్తే వినడు, వీడికి రావడోలు మోగించాల్సిందే బాగా గట్టిగా చెవులు చిల్లులు పడేలా కానీ ఢామ్ ఢామ్ ఢమ్ ఢామ్ ఢామ్ ఢమ్ అని మూడు దెబ్బల్లో చెబుతున్నాడు ఆయన. ఈ వేదాంత డిండిమం అంతా కూడా దక్షిణామూర్తి సంజ్ఞితం. శంకరాచార్య రచించినటువంటి దక్షిణామూర్తి స్తోత్రం 10 శ్లోకాల సారాంశం ఏముందో అదే వేదాంత డిండిమంలో ఉంది అన్నారు. భారతీయ వేదాంత దర్శనం ఎంత గొప్పది అంటే 32,000 శ్లోకాల యోగ వాసిష్టం ఉంది మనకి. ఇప్పటికే నేను దాని మీద 25 భాగాలు మాట్లాడిన మా వాళ్ళు పెట్టారు శ్రీ GarikapatiNarasimhaRao అఫీషియల్లో. ఇంకా ఇప్పటికే మాట్లాడిన ఇంకో 25 భాగాలు ఉన్నాయి, తర్వాత వస్తాయి నెమ్మదిగా. అది మొత్తం 200 భాగాల వరకు సాగుతుంది ఉన్నాయి. యోగ వాసిష్టం మొత్తం 32,000 శ్లోకాలు, పెద్దది. అంతకంటే పెద్ద వేదాంత గ్రంథం మన సాహిత్యం కాదు, ప్రపంచంలోనే లేదు. రాముడికి వశిష్ఠుడు చేసిన బోధ. అంత చదవలేరు 32,000 శ్లోకాలని. ఋభుగీత అని జైగీషవ్యుడు అనేటువంటి మహామునికి పరమశివుడు స్వయంగా ఉపదేశించాడని చెబుతారు. 3,000 శ్లోకాల్లో ఋభుగీత ప్రకటించారు. అది కూడా కష్టం, 3,000 శ్లోకాలు ఎవరు చదువుతారని. 700 శ్లోకాల్లో BhagavadGita ప్రకటించారు. అది కూడా కష్టం, ఊరికే పారాయణ చేసి తోసేస్తారు పక్కకి, ఎవడో ఆచరించడు. అక్కడి నుంచి దానికి గట్టి అట్టేసానంటాడు, మంగళహారతి ఇచ్చానంటాడు, పసుబొట్టు పెట్టానంటాడు, ఇవన్నీ చేస్తాడు. అందులో ఒక్కటి కూడా ఆచరించడు. మేము గీత సప్తాహం చేసాం, సప్తాహం ఇది దీనికి అప్పుడు కృష్ణుడు సంతోషించే విషయాలకు అందులో ఉన్నది ఏమన్నా ఒక్కటేమన్నా నువ్వు ఆచరించేవా? లేదు. శ్లోకాలు కంఠస్థం చేస్తే ఉపయోగం ఏమిటి? ఎంత కంఠస్థం చేసినా కృష్ణుడిలాగా అర్జునుడిలాగా మనం కంఠస్థం చేయలేం, సాధ్యం కాదు అది. ఈ కంఠస్థం చేయడాలు, పారాయణ చేయడాలు, సప్తాహాలు చేయడాలు ఇవేవి పెద్ద విషయాలు కదండి. గీత నీ జీవితానికి అన్వయించుకున్నావా? నువ్వు గీతలో కృష్ణుడు ఏం చెప్పాడో అలాగే బతికే ప్రయత్నం చేస్తున్నావా? ఆ ప్రయత్నం లేనప్పుడు గీత ఎందుకండి? మన ఈ గీత మారినప్పుడు ఆ గీత ఎందుకు? గీత చదివితే ఈ గీత మార్చుకోవడం మన చేతుల్లోనే ఉంది. Your destiny is in your hands అంటాడు వివేకానంద స్వామి. ఎప్పుడు గీత చదివు, ఆ గీత చదివి ఈ గీత మార్చుకో.
ఇదేమి స్థిరమేం కాదు, ఇది అదే మారదని ఏం చెప్పలేదు ఎవడు. ఇక్కడ మారుతుంది, నీ చేతిలో మారుతుంది. తలరాతను ఎవడూ మార్చలేడండి. ఎవడూ మార్చలేడంటే అర్థం గమనించండి, ఎవడూ మార్చలేడు, వాడు మార్చుకోగలడు, అది లెక్క. నీ తలరాత నువ్వు మార్చుకోవచ్చు మిత్రమా, సవాల్ చేసి చెబుతున్నా. సమస్త శాస్త్రాల సారం ఇదే. తలరాత మారదనే మాట దయచేసి నమ్మకండి. జాతిని మొత్తం నిర్వీర్యం చేసిన మాట అది. నీ తలరాత నువ్వు మార్చుకోవచ్చు అనుకుంటే ఈ క్షణం ఇప్పుడే ఇక్కడే మార్చుకోవచ్చు ఖచ్చితంగా నువ్వు అనుకుంటే. నేను అనుకుంటే దాన్ని మార్చడం సాధ్యం కాదు. నేను ఎన్ని ఉపదేశాలు చేసినా నువ్వు వింటావని లేదు. నీకు జీవితంలో పెద్ద మొట్టికాయ ఒకటి తగిలితే వెంటనే వింటావు, అనుమానం లేదు ఇక్కడ అని చెప్పనే చెప్పాడు. కొంచెం ఆలస్యమైంది కానీ మనకి అది ఎవరికి వారే మార్చుకోవాలి. అందుకని వివేకానందుడు your destiny is in your hands అన్నాడు. నీ తలరాత నీ చేతుల్లో ఉందయా, నువ్వు మార్చుకోవచ్చు. ఎవడూ మార్చలేడంటే ఇతరులు ఎవరూ మార్చలేరు, అందుకని నువ్వు మార్చుకోవచ్చు. పూర్వకర్మ ప్రస్తుత కర్మ అన్నీ ఘర్షణ పడుతూ ఉంటాయండి మన మనస్సులో. మన ఆలోచనలను గమనించండి, ఎవరి ఆలోచనలు వారే గమనించుకోండి. మంచి ఆలోచన, చెడ్డ ఆలోచన, చేద్దామా వద్దా, తిందామా వద్దా, విందామా వద్దా, ఇవన్నీ సంకల్పాలు. సంకల్పం వికల్పం, సంకల్పం వికల్పం ఘర్షణ పడుతూ ఉంటాయి. చివరికి బుద్ధి ఉంటుంది, డిటర్మినేటింగ్ పాయింట్, నిశ్చయాత్మిక బుద్ధికి అన్నారు. సంకల్పాత్మకం మనః అన్నారు. మనస్సు మీద మనం ఆధారపడకూడదు, బుద్ధి మీద ఆధారపడాలి. బుద్ధి నిశ్చయం. అందుకే బుద్ధిం తు సారథిం విద్ధి అంటాడు BhagavadGita లో. జీవితం అనేటువంటి శరీరం అని రథం అంట. శరీరం అనేది రథం, జీవితం నడిపేది శరీరంతో కదా. దాంట్లో మరి రథానికి గుర్రాలు ఉంటాయి కదండి. గుర్రాలు ఏవంటే ఇంద్రియాలన్నీ గుర్రాలు అన్నారు. మరి ఇంద్రియాలను అదుపులో పెట్టే సారథి ఉండాలి కదా అంటే బుద్ధింతు సారథిం విద్ధి, నీ బుద్ధే దానికి సారథి అన్నారు. అంచేత మనకి కన్ను, చెవి, ముక్కు, నాలుక మొదలైన ఇంద్రియాలు ఎప్పుడూ దేన్నో చూస్తూనే ఉంటాయి, కోరుతూనే ఉంటాయి. అది నాకు కావాలి, ఇది నాకు కావాలని కోరుతూనే ఉంటాయి. బుద్ధితో దాన్ని అదుపులో పెట్టాలి. అప్పుడు జీవితం అనేటువంటి రథం చాలా హాయిగా సాగిపోతుంది. ప్రతివాడికి కృష్ణ పరమాత్మే సారథి, మనం ఎవరం సారథులు కావక్కర్లా. ఇది ఎవరి బుద్ధి వారు పరిశీలించుకుంటే వెంటనే తలరాత మారదా అండి? అంత మారకపోవడం ఏముంది ఇందులో? అందుకని 700 శ్లోకాల BhagavadGita ఊరికి ప్రచారంలోకి వచ్చేసింది బాగా. దాన్ని ఆడి కొంతమంది, పాడి కొంతమంది, పుస్తకాలు అచ్చు వేసుకుని కొంతమంది బాగుపడ్డారు. కానీ ఆచరించి బాగుపడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. ఆచరించి బాగుపడాలి మనం. ఆ 700 శ్లోకాలు కూడా ఎక్కువైపోతాయని 300 శ్లోకాల్లో అష్టావక్ర గీత చెప్పారు. అష్టావక్రుడు జనకుడికి చేసిన ఉపదేశం ఇంకాస్త తగ్గించి అది కూడా బరువైపోతుందని శంకరాచార్య వేదాంత డిండిమ స్తోత్రం 100 శ్లోకాలతో చెప్పారు మహానుభావుడు. 100 శ్లోకాలతో చాలండి, అంతకంటే ఏమిటి. అది కూడా కష్టమైన ఆయనే అనుకుని 10 శ్లోకాలతో దక్షిణామూర్తి స్తోత్రం చెప్పారు. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వరిశిష్టాంతే వశదృషిగణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ఉదితవదనం దక్షిణామూర్తిమీడే.
అని 10 శ్లోకాల్లో చెప్పి 11వ శ్లోకంలో దాని ఫలం ఏమిటో చెబుతారు, మహిమ ఏమిటో. అది కూడా కష్టమని ఆయనే మనీషా పంచకమని 5 శ్లోకాల్లో చెప్పారు. చిట్ట చివరికి శంకరాచార్య జాతికి మొత్తానికి ఎందుకంత జగద్గురువు కాగలిగాడు అంటే, నువ్వు ఆచరించగలిగితే 5 శ్లోకాలు కూడా కల్లా ఒక్క శ్లోకంలో చెబుతానన్నాడు ఆయన. కిం జ్యోతిస్తవ భానుమాన్ అఖనిమే రాత్రౌ ప్రదీపాదికం స్యాదేవం రవిదీపదర్శన విధౌ కిం జ్యోతి ఆఖ్యాహి మే చక్షు తస్య నిమీలనస్య సమయే కిం బుద్ధి ధియో దర్శనే కిం తత్రాహం అతో భవాన్ పరమకం జ్యోతి తదస్మి ప్రభో అని గురు శిష్య సంవాదం రూపంలో ప్రశ్న సమాధానం ప్రశ్న సమాధానం అని ఒకే ఒక్క శ్లోకం చెప్పారు. ఏకశ్లోకి అంటారు దాన్ని. ఏకశ్లోకి దగ్గర నుంచి 1000 శ్లోకాల వరకు వేదాంతాన్ని గ్రంథాల రూపంలో చెప్పిన మహానుభావుడు జగద్గురువు శంకరాచార్య. ఆయన రచించిన స్తోత్రం. నువ్వు ఆచరించాలి కానీ 1000 ఒకటా ముఖ్యం కాదయ్యా. అందుకని దక్షిణామూర్తి సంజ్ఞితం మీరు 10 శ్లోకాల సారాంశంగా మీరు వినాలనుంటే ఇది వినండి చాలు, పోనీ అది కాకపోతే ఇది వినండి. అందుకే వేదాంత డిండిమం ఏం చెబుతుందంటే ఏకముద్ఘోషయంతి యతు, ఎన్ని డిండిమాలు మోగని ఎన్ని భేరీలు మోగని చెబుతున్న మాట ఒకటే, ఏకం ఉద్ఘోషయంతి. ఏమిటా ఒకటే అంటే దక్షిణామూర్తి సంజ్ఞితం ఏకముద్ఘో ఆస్తాం పురస్తాత్ తేజ, అంతిమంగా ఆత్మసాక్షాత్కారం, పురస్తాత్ మన ఎదురుగా మనల్ని మనమే చూడగలగడం దీని లక్ష్యం అది అన్నారు. మన ఎదురుగా మనల్ని మనమే చూడగలగాలంటే అద్దంలో నుంచుంటే, అద్దం దగ్గర నుంచుంటే సరిపోతుంది, గంట సేపు చూడొచ్చు. మన ఎదురుగా మనం కనపట్లా, కానీ పెద్ద భ్రమ. అద్దంలో కనపడుతున్నది మనం కాదండి, మనం ఎప్పుడు పరిశీలించలేదు ఆ విషయాన్ని. మనం ఎలా ఉన్నామో అలా కనపడమండి అద్దంలో. ప్రపంచం మాయంతా అక్కడే ఉంది, మనం మాయలో పడుతున్నాం ప్రతిరోజు. ఇటు తిరిగి అటు తిరిగి ముక్కు సర్దుకుని మూత సర్దుకుని బాగున్నానా అని ఓ టిప్పు టప్పు అంటే లేము. మీరు కుడివైపు కంకణం పెట్టుకుని నిలబడండి అద్దం ముందు, ఈ కంకణం ఎడం చేతికి ఉంటుంది. Is it fact or not? మరి అద్దం మనల్ని చూపించడం ఏంటంటే అర్థం లేనమాట. నా కుడి చేతుకున్న ఆభరణాన్ని అందులో ఎడం చేతికి చూపిస్తుంటే అద్దం తిరగేసి చూపిస్తుందమ్మా, మనకి బుద్ధి లేదు. అద్దం ఎప్పుడూ సవ్యంగా చూపించదు, అద్దం తిరగేసి చూపిస్తుంది. మీరు ముక్కు పుడక ఈ కుడివైపును పెట్టుకోండి ముక్కుకి, మీకు ఎడమవైపున కనపడుతుంది. అక్కడ కుడి ముక్కు ఎడముక్కు మారిపోయిందా? అంచేత ఈ ప్రపంచం అంతా కుడి ఎడమగా ఉంది, దీన్ని తిరగేస్తే తప్ప నీకు అర్థం కాదు విషయం ఇది అని చెప్పడానికి అద్దమే ఉదాహరణ. అంచేత అద్దం ముందు నుంచుంటే నీ శరీరం నీకు కనపడచ్చు, కానీ అది సరిగ్గా కనపడుతుంది నేను చెప్పడానికి వీల్లేదు, తేడా ఉంది అందులో, తేడా ఉంది అందులో. ఇక్కడ కుడి బొగ్గ దగ్గర మనం కావాలని ఒక కాటుకి ఇలా రాసుకుంటే అది ఎడం బొగ్గ దగ్గర కనపడుతుంది అద్దంలో. కుడి ఎడమైపోయింది. ఇది ఒకటంటేమిటి, నిన్ను నిన్నుగా చూపించట్లేదు, తేడాగా చూపిస్తుంది. మనం ఎందుకు అలా అంటున్నామంటే అలా అలవాటు పడిపోయాం, ఆ తేడా కూడా, ఆ తేడా కూడా మనం అలవాటు పడిపోయాం.
అన్నిటికీ అలవాటే మూలం. అంటే నీ ఎదురుగా ఆత్మసాక్షాత్కారం జరగాలంటే బయట అద్దం దగ్గర జరగదండి, లోపల హృదయంలో జరుగుతుంది. దాన్ని లలితా సహస్రంలో అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. బహిర్ముఖంగా ఉన్న వాళ్ళకి నువ్వు దొరకవమ్మా, అంతర్ముఖంగా ఉన్న వాళ్ళకి దొరుకుతావు. అంతర్ముఖ సమారాధ్య. ఆ అంతర్ముఖులు కావాలి అంటే మనం ఏం చేయాలయ్యా? అది తర్వాత శ్లోకంలో ప్రధానంగా చెబుతున్నారు ఆయన, చూద్దాం. సర్వమాత్మస్థితం బ్రహ్మ సర్వం బ్రహ్మాత్మనా స్థితం. సర్వమాత్మస్థితం బ్రహ్మ సర్వం బ్రహ్మాత్మనా స్థితం నకార్యం కారణాద్ భిన్నం ఇతి వేదాంత డిండిమక. ఇతి వేదాంత డిండిమహ అనేది మకుటం. ఇది అన్నిటికీ ఉంటుంది. చివర శతకాల్లో మకుటంలాగా శ్రీకాళహస్తీశ్వర దాశరథి కరుణాపయోనిధి విశ్వదాభిరామ వినురవేమ అనున్నట్టే ఈ శ్లోకాలన్నిటికీ ఇతి వేదాంత డిండిమక అంటే శంకరాచార్య ఎంత సంక్షిప్తంగా మనకు అందిస్తున్నారు అపూర్వమైన జ్ఞానాన్ని. అంటే శ్లోకంలో 4 పాదాలు ఉంటే ఆయన 4 పాదాలు కూడా అక్కర్లేదయ్యా, 3 పాదాలు చాలు అన్నారు. అంత సంక్షిప్తంగా. కవిత్వంలో గొప్పతనం అంటే ఎప్పుడు ఉంటుందంటే క్లుప్తత గుప్తత అంటారు. ఆరుద్ర ఆయన చెబుతాడు ప్రముఖ కవి. కవిత్వంలో ఎప్పుడు క్లుప్తత ఉండాలి, గుప్తత ఉండాలి, మూడోది ఆర్ద్రత ఉండాలి. ఇంత పొడుగు రాశావా అనేది ముఖ్యం కాదు ఇక్కడ. నేను దీర్ఘ కవిత రాశానండి, నీకు దీర్ఘంగా ఏదైనా జబ్బు వచ్చినప్పుడు పడుకుని చదువుకో, ఎవడో చదవడు ఇక్కడ. ఎందుకంత దీర్ఘ కవిత ఎవడో చదువుతాడు? క్లుప్తత ఉండాలి. కవిత్వం ఎంత సంక్షిప్తంగా ఉంటే అంత మంచిది. అందుకే పద్యంలో ఎప్పుడు 4 పాదాలు ఉంటాయి, 5వ పాదం ఎవడు రాయడు, అసలు రాయడానికి వీలు లేదు, నేను నిబంధనలు ఒప్పుకో. 5 4 ఉంటాయి. 4 పాదాల్లో నువ్వు చెప్పదలుచుకున్న భావాన్ని కుదించలేకపోతున్నావు అంటే నువ్వు పద్యాలు రాయడానికి పనికిరావు, ఇంకేదైనా రాసుకో. క్లుప్తత, ఆప్తత, అది మనస్సుకు పట్టుకోవాలి. అబ్బా నాకు నచ్చిందండి, తప్పకుండా చెయ్యాలండి. కావ్యం యొక్క గొప్పతనం ఏమిటి అంటే, వేదంలో ఏదైనా విషయం చెబితే చెయ్యకపోతే పాపమేమో అని భయపడి చేస్తాం. పురాణాల్లో ఏదైనా కథ చెబితే చేస్తే పుణ్యం కదా అని ప్రలోభపడి చేస్తాం. కావ్యంలో ఏదైనా విషయం చెబితే చెయ్యాలని ఇష్టపడి చేస్తాం. కవిత్వం గొప్పతనం అది, కవిత్వం గొప్పతనం అది. కవి రసరమ్యంగా చెబుతాడు. ఇప్పుడు ఇందాక నేను ఊరికే భూమిలో అమృతం లేదని చెప్పడానికి ఎంత చెప్పా, నా రెప్పలు తుమ్మెదలు, అవి మధుకరం వ్రతం చేసే భూమి అంతా తిరిగి అందులో ఎక్కడా అమృతం దొరకలేదమ్మా, అందుకని ఏడ్చాను, నీ ఊళ్ళో కూర్చుని ఏడ్చాను కదా, అందుకని అవి నా కళ్ళ అనశ్రు బిందువులు నీ పాదాల మీద పడ్డాయి, మా అమ్మ పాదాలు ఉన్నాయి కదా, జగన్మాత పాదాలంటే అంతే కదా అని నాకు మనస్సు శాంతించిందమ్మా. ఇది కవిత్వం. దీంట్లో సారాంశం ఏమిటి? భూమండలంలో ఎక్కడా అమృతం లేదు. అది మన కర్తవ్యాన్ని మనం చేస్తూ భగవత్ ప్రార్థన చేయడంలోనే ఆ అమృతం ఉంది. అంటే దేవుణ్ణి నమ్ముకో, నీ పన్ను నువ్వు చేయి, స్మర్తవ్యం కర్తవ్యం. ఆంజనేయ స్వామి జీవితం అంతా చేసిన పనులు రెండే.
కర్తవ్యం. ఆయనకి ఎవరైనా పెద్దవాడు జాంబవంతుడో రాముడో సుగ్రీవుడో ఎవరో వచ్చి హనుమా ఈ పని చేయంటే తప్పకుండా మీరు పెద్దవాళ్ళు చెప్పారు కదా చేస్తా అన్నాడు. అయిపోయిన తర్వాత అంతే, బండ మీద కూర్చోవడం, రామ్ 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 రామ్, స్వర్తవ్యం. ఈ రెండే చేశాడు ఆయన. అంతేగాని మళ్ళీ ఆ సీతాదేవిని చూసి రాగానే ప్రెస్ వాళ్ళని ఒకసారి పిలవండి బాబు, మీలో ప్రముఖ పత్రికలు ఎవరు, ఎలక్ట్రానిక్ మీడియా ఎవరు, సోషల్ మీడియా ఎవరు, నువ్వు ఎన్ని చేసి ఆయన సీతాన్వేషణ నాడు సోషల్ మీడియా లేదు కాబట్టి హనుమంతుడు బతికాడు, లేకపోతే కింద కామెంట్స్ చూసి చచ్చిపోయేవాడు ఆయన. నువ్వు ఎవడేం కామెంట్ పెడతాడో సీతాదేవికి నీకు సంబంధం ఏంటో, ఎందుకు వెళ్ళావంటాడు వాడు, చచ్చిపోతాడు, గుండె ఎక్కిపోతుంది ఆయనకి. అది బాబు వీడు ఎవడో కామెంట్ చేశాడు ఇక్కడ, ఇప్పుడు చేస్తాడు వాడి ఇష్టం, నువ్వు సోషల్ మీడియాలో పెట్టమని వాడు చెప్పాడు. అసలు అందులో పెట్టడమే తప్పది. మనం ఏదో అందంగా ఉన్నామని మనకు అనిపిస్తుంది, వాడికి అనిపించాలని లేదుగా. మన ఫోటో తీసుకెళ్ళి తిన్నగా ఉండకపోయి స్నానం చేసి ఎదవతుల్లా తువ్వాలు ఒకటి కట్టుకుని అది అందులో పెడతాడు. ఎవడో పెడతాడు కింద ఇక్కడ, సోంబేరు మోహన్ నువ్వు నీకు పిల్లని ఎవడెత్తాడరా అంటాడు. అక్కడి నుంచి చచ్చి ఊరుకుంటాడు వాడు. వాడు ఎవడో కనుక్కో కామెంట్ చేయి, నువ్వు అందులో ఫోటో పెట్టకపోతే కామెంట్ చేయడు కదా, ఎవడు పెట్టమన్నాడు? మనకి పబ్లిసిటీ కావాలని అందులో పబ్లిసిటీలో ఎలక్ట్రిసిటీ కూడా ఉంటుంది, షాక్ కూడా ఉంటుంది. మనకి నువ్వు కోరుకుంటున్నావు పబ్లిసిటీ కాబట్టి నీకు వ్యతిరేకత కూడా వస్తుంది. ఈ సోషల్ మీడియా లేకపోబట్టి Ramayanam కాలంలో భారత కాలంలో సుఖంగా ఉన్నారు వాళ్ళు, ఎవడు కామెంట్ చేసేవాడు లేడు. అంటే ఇంత వ్యాప్తి ప్రపంచం మనం ఎలా ఉండాలి? హనుమంతుడిలాగే ఉండాలి. మనం వ్యాప్తి మనం కోరుకోం, దాని అంతటా అది వచ్చేది వస్తుంది. అలా అదే ఆయన కర్తవ్యం ఆయన చేశాడు. అన్వేషణ చేయడం కోసం దూకాలంటే దూకాడు, రాక్షసులను చంపాలంటే చంపాడు, అశోకవనం ధ్వంసం అంటే ధ్వంసం, చివరిలో లంక కూడా అంటించి పారేశాడు. అన్ని కర్తవ్యాలుగానే భావించాడు. ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడకుండా కూర్చున్నాడు. మిగిలిన కోతులన్నీ రాముడు మెళ్ళ మీద తోళ్ల మీద ఎక్కేసి మేము చూసాం, మేము వీడెవడో చూడలేదు ఇక్కడ, వీడెవడో ఒక్కడు చూడలేదు ఇక్కడ, వీళ్ళంతా ఎక్కేశారు. పాపం రాముడు చనువు మీద ఏమలేదు, మొత్తం మీద చూసి వచ్చారు కదా, ఏమన్నా అంటే బాగుండు, మళ్ళీ రేపు యుద్ధానికి పనికి రావాలి వీళ్ళందరూ, సమ్మె చేస్తే కష్టం కదా అని పాపం ఆయన ఊరుకున్నాడు. అసలు వాడు హనుమంతుడు దూరంగా ఉన్న రాముడు ఆయన్ని పిలిచాడు. అసలు చూసిన ఆయన రమ్మని, నేను ఉంగరం ఆయనకి ఇచ్చాను, మీకు ఎవరు మీకు ఇత్తి తాకట్టే ఇచ్చేవాడు హనుమానుడు. సీతాదేవికి వెళ్ళదు అది, నేను ఇచ్చింది ఆయనకి కదా అంటే అప్పుడు ఆయన వచ్చి చెప్పాడు పాపం. అంటే నిజంగా పని చేసిన వాడు గుర్తింపు కోరుకోడండి. మనం గుర్తింపు కోరుకుంటున్నామంటే మన దృష్టి పని మీద లేదమ్మా, పని తాలూకు ఫలితం మీద ఉంది ఖచ్చితంగా. ఆ వ్యాధి అది పోగొట్టుకోవాలి. BhagavadGita మొత్తం చెప్పింది అదే, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. పని చెయ్యి, ఫలితాన్ని గురించి ఆలోచించకు, అది ఏదో వస్తుంది రాకపోతుంది నీకు అనవసరం. నీ ఆనందం అంతా పని చెయ్యడంలో ఉండాలి కానీ ఫలితం మీద ఉండద్దు. ఫలితం మీద ఉందంటే ఎప్పుడు తక్కువ ఎక్కువ ఉంటూనే ఉంటాయి. ఇది దానికి కొలత ఏముంది? పనికి ఒక లెక్క ఉందండి, ఫలితానికి లెక్కే ఉంది. ఫలితం రాగానే ముగింపు అయిపోయింది పని, కానీ ప్రయత్నానికి ముగింపు ఉండదండి, చేస్తూనే ఉంటాం. అలాగా ప్రయత్నం చేస్తున్నంతసేపు మనం ఆనందంగా ఉంటాం. అందుకే విద్యార్థిని విద్యార్థులు, యువతి యువకులు ముఖ్యంగా ఈవేళ చాలా ఆందోళనలో ఉన్నారు. ఏదైనా ఒక పరీక్ష రాశారు అంటే వాళ్ళు అనుకున్న మార్కులు రాకపోతే వెంటనే సీలింగ్ ఫేనాయ విద్మహే చున్నీ కంఠాయ ధీమహి అంతే.
మర్నాడు తల్లిదండ్రుల గర్భశోకం, పెద్ద కమిటీ, ఇది ఎవడి వల్ల జరిగి ఏం జరగలేదు, వాడి దగ్గరే జరిగింది, సీలింగ్ ఫ్యాన్ వల్ల జరిగింది, దాన్ని అరెస్టు చేస్తే సరిపోతుంది. మనం అలాగే ఆలోచిస్తాం, అంతకంటే ఏం ఆలోచిస్తాం. ఒక చిన్న పరీక్షలో నువ్వేదో తప్పినంత మాత్రం చచ్చిపోవాలా అంటే ఫలితం మీద పెట్టాడు దృష్టి, పని మీద కాదు. పని మీద పెడితే అలాగే ఉంటుందండి, ఆ ఫలితం అనుకున్నట్టు రాదు కదా, వెంటనే చచ్చిపోవాలనిపిస్తుంది, లేకపోతే ఇంట్లో వెళ్ళిపోదామనిపిస్తుంది, ఏదో అనిపిస్తుంది. ఇక్కడ అసలు పరీక్షకి సంబంధించి రకరకాల శాస్త్రాలు చదువు, 10వ తరగతి విద్యార్థి కూడా తెలుగు చదువుతాడు, ఇంగ్లీష్ చదువుతాడు, హిందీ చదువుతాడు, సైన్స్, సోషల్, లెక్కలు చదువుతున్నాడు కదండి. ఈ సబ్జెక్టులో ఏది నీకు ఆనందం ఇవ్వలేదా? నువ్వు 10వ తరగతి ఫస్ట్ ర్యాంకులో వచ్చావనేది ఒకటే ఆనందమా? ఈ సబ్జెక్ట్ ఏది ఆనందం ఇవ్వలేదా? మనం జీవితంలోనైనా అంత, ఇంట్లోనైనా బయటైనా ఆ పని చెయ్యడంలో మనం ఆనందం పొందితే, ఫలితం మీద దృష్టి లేకుండా ఉంటే ఏ జబ్బులు ఉండవండి, ఏ జబ్బులు ఉండవు. దయచేసి ఒక్క విషయం ఆలోచించండి. షుగర్ వ్యాధి, షుగర్ వ్యాధి అంటారు కదా, నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే 66 ఏళ్ళైనా నాకు షుగరు బీపీ లేవు. నా అంత అదృష్టవంతుడు ప్రపంచంలో లేడు. శుభ్రంగా ఎప్పటికీ జిలేబీలు వస్తే అర కేజీ మింగేస్తాను, అనుమానం లేదు. పెట్టి పడితే తేడా అంతే, మందేం తేడా ఉండదు, శుభ్రంగా తినే అంతే. ఏమన్నా చేస్తే చేయని అంట, ఏం చేయలేదు ఇంతవరకు. ఇప్పుడు చేయండి, ఇప్పుడు ముందేం చేస్తుంది? ఎందుకు ఉండదు? షుగర్ అనే పదం మీరు గమనించాలి. పంచదార ఎవడైనా విడిగా తింటాడా? తినడు. కాఫీలో వేసుకుంటాం, టీలో వేసుకుంటాం, జిలేబీ చేస్తే వేస్తాం, లేదా పరవానంలో ఏదో ఏదో దాంట్లో వేసుకుని తింటాం. అంటే పంచదార మనం ఎప్పుడు వాడుతున్నాం అంటే దేంతోనో కలిపే వాడుతున్నాం. విడిగా ఎవడు చెంచా పంచదార తింటే మొహం వచ్చేస్తుంది. షుగర్ కూడా మనస్సులో ఏదో ఉంటేనే వస్తుందమ్మా, విడిగా ఎప్పుడూ రాదు, విడిగా ఎప్పుడూ రాదు. ఆ మనస్సులో ఉన్నదానికి మందు వెయ్యాలి, దానికి బయటి కారణాలు వెతకద్దు. నేను నిద్ర లేదు, మొన్న ఆహా, ఇవన్నీ చిన్న చిన్న విషయాలు. బోళ్ళు మంది కష్టపడే కార్మికులు ఉంటారు, వాళ్ళకి జీవితం అంతా నిద్ర ఉండదు. నైట్ డ్యూటీ చేసే మనుషులు ఉంటారు, ఏ రోజు నిద్ర ఉండదు. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళు కొన్నిసార్లు నైట్ షిఫ్ట్ వేస్తారు, కొన్నిసార్లు డే షిఫ్ట్. ఎప్పుడు నిద్ర సరిగ్గా ఉండవండి. దానివల్ల ఏం వచ్చేది ఇక్కడ? నువ్వు రాత్రి నిద్ర లేకపోతే పగల పడుకో, ఎప్పుడైనా 7 గంటలు లెక్క పడుకో. అది కాదు, ఏదో ఉంటేనే వస్తుంది. ఆ ఏదో ఉంటే వస్తుంది అంటే మనం ఖచ్చితంగా దాన్ని తెలుసుకోగలగాలి, ఎందుకు వస్తుంది ఖచ్చితంగా ఇది అంటే. ఆ లోపల ఉండేదేదో లేకుండా చేయగలిగితే ఖచ్చితంగా మనం దాన్ని పొందగలం, రాకుండా చేసుకోగలం. అది లెక్క.